అంటరానితనం కంటే అమానుషం బహిష్కరణ. ఇరుగు పొరుగుతో మాట్లాడితేనే అదేదో పాపమైనట్టు భారీ జరిమానాలు, శిక్షలతో వేధించే కట్టుబాట్లు ఇప్పటికీ ఉన్నాయంటే విడ్డూరమే కదా. కానీ అలాంటి శిక్షను, వేదనను భరిస్తోంది అల్లూరి జిల్లాలోని ఓ గిరిజన మహిళ. తోడు నీడగా ఉండాల్సిన భర్త చనిపోయి కట్టుబాట్లకు భయపడి కొడుకు వలస వెళ్ళిపోయి తాను ఒంటరిదే బతుకు నీడుస్తోంది ఆ మహిళ. అయినా సరే ఆ గ్రామస్తుల మనసు కరగడం లేదు. ఇంతకీ ఆ మహిళను ఎందుకు వెలివేయాల్సి వచ్చింది? బహిష్కరణకు కారకులెవరు? ఏంటా పరిస్థితులు? చూద్దాం.
ఓ భూ వివాదం కారణంగా అల్లూరి జిల్లా పెద్దనూతలకు చెందిన ఒంటరి మహిళ పండమ్మ అమానుషమైన కట్టుబాట్లకు గురై నానా అవస్థలు పడుతోంది. గ్రామ బహిష్కరణతో తీవ్ర మనోవేదనకు గురవుతోంది. వైసీపీ సర్కార్ తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఆమె పాలిట శాపమైంది. ప్రజలకు అందుబాటులో ఉండి ఆపదల నుంచి గట్టెక్కించాల్సిన వాలంటీర్ వల్లే ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. అధికార పార్టీ నేతల అండదండలు భూదాహానికి ఉసిగొల్పాయి. అంతే, గత ముప్పై ఐదేళ్లుగా జీవనం సాగిస్తున్న పండమ్మ జీడి పంటను నాశనం చేయడమే కాదు, ఆ భూమిపై సర్వ హక్కులు నావేనంటోంది ఆ వాలంటీర్ కుటుంబం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పండమ్మ అత్త కామారపు చిన్నమ్మికి ఆనాటి ఎన్టీ రామారావు ప్రభుత్వం కొండపోడు భూమికి జీడి మొక్కలు ఇచ్చి వారికి అండగా నిలిచింది. అప్పటి నుంచి అదే భూమిలో జీడి మొక్కలే జీవనాధారంగా బతుకుతోంది ఆ కుటుంబం. అయితే ఆ తోటపై వాలంటీర్ రాంబాబు కన్నుపడింది. ప్రజాప్రతినిధులను తమ వైపుకు తిప్పుకొని జీడి పంటపై ప్రతాపం చూపాడు. న్యాయం చేయాల్సిన సర్పంచ్ సహా అంతా కలిసి పండమ్మకు చెందిన భూమిని చెదల యశోద అనే మరొక గిరిజన మహిళా పేరు మీద డాక్యుమెంట్లు సృష్టించారు. ఇప్పుడు ఆ భూమి మీద పండమ్మకు ఎలాంటి హక్కులు లేవంటూ ఇరవై ఐదేళ్లకు పైబడిన నూట నలభై ఐదు జీడి మొక్కలను ధ్వంసం చేశారు. అదేంటని నిలదీసినందుకు ఆ కుటుంబాన్ని గ్రామ బహిష్కరణ పేరుతో వెలివేశారు. వారితో ఆ గ్రామానికి చెందిన వారు ఎవరు మాట్లాడినా ఐదు వేల రూపాయలు జరిమానా విధించారు. దీంతో ఆమె కుమారుడు గ్రామాన్ని వదిలి రాజమండ్రికి వలస వెళ్లిపోయాడు. దీంతో పండమ్మ ఒంటరిదైపోయింది.
ఎవరో మాట్లాడితే ఐదు వేలు జిల్మనం అలా చేసిన వారు ఊర్లో పెద్దలేనండి. ప్రెసిడెంట్ పేరు కోండ్ల రామూర్తి రెడ్డి అండి. పోలీసులకు చెప్పలేదమ్మా, మమ్మల్ని వెలివేశారు ఇల్లుగా అని చెప్పలేదు. పోలీసు వారికి వారు మట్టుకు ఏం చేస్తారు, ఇంకా చెప్పుకున్న ఎవరు న్యాయం తీర్చుతారని బాధ. ఎవరితో చెప్పుకోము, ఎవరు న్యాయం చేస్తారు అని.
గ్రామ బహిష్కరణతో ఒంటరిగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నానని వాపోతోంది పండమ్మ. పెద్దనూతల నుంచి ఏదైనా గ్రామానికి వెళ్లాలన్నా తమ వాహనంలో ఎక్కకూడదని, ఉపాధి హామీ పథకంతో పాటు ఎవరి చేళ్లల్లో పని చేయకూడదన్న నిబంధనలు పెట్టారని గొల్లుమంటోంది. ఉన్న భూమిని లాక్కొని జీడి పంటను నాశనం చేసి ఇబ్బందులు పెట్టడమే కాకుండా జీవనోపాధి లేకుండా ఎవరితో మాట్లాడనివ్వకుండా మనోవేదనకు గురిచేస్తున్నారని వాపోతోంది. ఈ కష్టం ఒకటి రెండు రోజులది కాదు, ఏడాది పైగా అనుభవిస్తున్నానని చెబుతోంది.
ఎంఆర్ఓ గారికి పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ నేను తిరుగుతున్నానండి. నేను తిరగని చోటు లేదు.
నాకు ఇంకా ఎక్కడికి పోతే న్యాయం జరుగుతుందా అని నేను మొత్తం సర్వం కోల్పోయానండి. తోట పోయింది, అన్నీ పోయానండి, డబ్బులు పోయింది. కోర్టుల చుట్టూ మరి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నానంటే మరి మొత్తం నాశనం అయ్యానండి. నేను ఉండడానికి కూడా ఉంటాను సత్తను అని కూడా నేను నాకు ఇంకా ధైర్యం లేదండి. ఇంకా ఎంతకాలం నేను ఇలాగుండను, ఎంతకాలం ఇలాగుంచుతారో నన్ను. మరి నేను ఇంకా నా వయసు అయిపోయిన వరకా, నేను చచ్చిన వరకా అని నేను మరి ఎంతో దిగులుతో ఉంటానండి, బాధతో ఉంటాను. నా బాధ ఎవరితో చెప్పుకోలేనండి, ఎవరితో చెప్పుకుని ఎవరు తీర్చుతారా?
ఇకపోతే ఊరన్నాక ఇరుగు పొరుగు సాయంగా చేదోడుగా ఉండాలి. కానీ మా అమ్మకు అలాంటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేసింది పండమ్మ కూతురు. తమకు ఇన్ని కష్టాలు రావడానికి వాలంటీర్ రాంబాబేనని, అతనికి వత్తాసు పలుకుతున్న గ్రామ సర్పంచ్ సహా పలువురు ప్రజాప్రతినిధులే కారణమని ఆరోపిస్తోంది. ఇదే విషయంపై అధికారులను, పోలీసులను ఆశ్రయించినా న్యాయం జరగలేదని చెబుతోంది. ఇక ఆధునిక కాలంలోనూ ఇలాంటి కట్టుబాట్లు ఏంటని నిలదీస్తున్నారు మరికొందరు. ఇది ఏ రాజ్యాంగంలో రాసి ఉందని గ్రామ బహిష్కరణతో ఎందుకు వేధించడమని ఫైర్ అవుతున్నారు.
ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ఎన్టీ రామారావు స్కీమ్లో జీడిమాడి మొక్కలతో పాటు పట్టా కూడా ఇచ్చారండి. కోన్ల రాంబాబు రెడ్డి అనే తల్లి వాలంటరీ తల్లి చెదల యశోదమ్మ వాళ్ళు ఈ భూమి మాది, మీకు ఎలాంటి సంబంధం లేదు అనేసి చెప్పేసి ఆ మేము సాగు చేసుకునే మొక్కని ముప్పై ఐదు సంవత్సరాల మొక్కకి వయసు వచ్చి అలాంటి సంవత్సరం గల మొక్కని వాళ్ళు అభ్యంతరంగా దౌర్జన్యంగా మా తోట మీదకి వచ్చి ఆ తోటను మొత్తం నూట నలభై ఐదు జీడిమాడి మొక్కలండి, అవి పెద్ద పెద్ద మొక్కలు, అవి నరికేశారు. నరకొద్దని మేము అడ్డంగా వెళ్తే మిమ్మల్ని కూడా నరుకుతాము అనేసి మమ్మల్ని బెదిరించి భయాందోళనకు గురిచేసి మాకు ఆ తోట దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళనివ్వలేదండి.
పెద్దనతులు గ్రామంలో కామరపు పండమ్మ మహిళను గ్రామ కట్టుబాట్లు అనుసరించి గ్రామం నుంచి వెలివేసినటువంటి పరిస్థితి ఈ రోజున మా పంచాయతీలో సహాయం చేసిన ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ఆమెను సహకరించినా కానీ ఐదు వేలు జరిమానా విధిస్తామని చెప్పి గ్రామ కట్టుబాట్లు బేసిక్ చేసుకుని వాళ్ళు మాట్లాడడం అది చాలా తప్పు. దాన్ని మేమైతే పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఇలాంటివి కూడా ఉన్నాయంటే ఇది భారత రాజ్యాంగంలో కూడా లేనటువంటి ఇష్యూ. ఈ ఇష్యూను కూడా ఏంటంటే గ్రామంలో ఇప్పటికి ఇంకా రాబోయే కాలంలోనే టెక్నాలజీ పెరుగుతూ ఉంది. ఏ సమాజంలో బతుకుతున్నాం, ఏ అసలు ఏ ఏ యుగంలో బతుకుతున్నాం? ఈ రోజున ప్రపంచం అంతా ముందుకెళ్తూ ఉంటే ఈ రోజునేమో గ్రామంలో ఉన్నటువంటి కట్టుబాట్లు బేసిక్ చేసుకుని ఈ రోజున ఒక ఒంటరి మహిళని మనం గ్రామ బహిష్కరణ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఇకనైనా పాలకులు, అధికారులు పట్టించుకుని తనకు న్యాయం చేయాలని వేడుకుంటోంది పండమ్మ. తన జీడి పంటను నాశనం చేసి జీవనాధారం లేకుండా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది. తాను ఏ తప్పు చేయనప్పుడు గ్రామ బహిష్కరణతో వెలివేసి ఒంటరిగా మనోవేదనకు గురి చేయడమేంటని ఆవేదన వ్యక్తం చేస్తోంది.
మరి పండమ్మ విన్నపానికైనా అధికారుల మనసు కరుగుతుందా? తమను ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటారా? చూడాలి మరి. ప్రపంచం అభివృద్ధి బాటలో ఓ వైపు పరుగులు తీస్తుంటే ఇంకా ఈ కట్టుబాట్లు ఎన్నాల్లో మరి? ఇకనైనా అలాంటి అమానుష ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుందాం.